Hello friends, welcome back to our channel. ISKCON International Society for Krishna Consciousness అనేది ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన హిందూ ధర్మ సంస్థ. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద గారి ఆధ్వర్యంలో న్యూయార్క్ నగరంలో ప్రారంభమైన ఈ సంస్థ ప్రస్తుత కాలంలో అనేక దేశాల్లో విస్తరించింది. ఇస్కాన్ ప్రధానంగా భక్తి మార్గాన్ని ప్రచారం చేస్తోంది. ఈ మార్గంలో కృష్ణ భగవానుణ్ణి అత్యంత ప్రియమైన దేవుడిగా భావించి ఆయనను ఆరాధిస్తారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇస్కాన్ శ్రద్ధతో కృష్ణ భక్తి మార్గాన్ని, భాగవత గీతను మరియు పురాణాల యొక్క సందేశాలను అందిస్తోంది. ఇది విదేశీయులకు కొత్తగా కానీ బాగా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇస్కాన్లో ఉన్న సన్యాసులు మరియు భక్తులు విదేశీయులకు హిందూ ధర్మం యొక్క సారాంశాలను, సత్యాలను వివరించడంలో కీలక పాత్ర పోషిస్తారు. ఈ సాధువులు తమ జీవితాల్లో హిందూ విలువలను పాటిస్తూ ఉండటం విదేశీయులను కృష్ణ భక్తి వైపు ఆకర్షిస్తోంది. మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మికత అనుభవం కోసం అన్వేషించే వ్యక్తులకు ఇస్కాన్లో ఉన్న హరినామ సంకీర్తన, భజనలు, యోగా ప్రాక్టీసులు గొప్ప ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. బీట్లెస్ బ్యాండ్ యొక్క సభ్యుడు జార్జ్ హారిసన్ ఇస్కాన్ ద్వారా కృష్ణ భక్తిని స్వీకరించారు. ఆయన my sweet lord అనే పాటను కృష్ణ భగవానుడికి సమర్పించారు. Alison Fisher, British snooker player, ISKCON ద్వారా హిందూ ధర్మాన్ని స్వీకరించారు. ఇస్కాన్లో హిందూ ధర్మం స్వీకరించడానికి ఏ విదేశీయుడు కూడా సరళమైన ప్రక్రియను అనుసరిస్తారు. ముందుగా ఇస్కాన్ యొక్క స్థానిక మందిరానికి వెళ్లి సాధువుల మార్గదర్శనంలో కృష్ణ భక్తి పథంలో నడుస్తారు. వారు నిత్యం హరినామ సంకీర్తన చేయడం, భగవద్గీత పఠించడం మరియు కృష్ణుడికి సంబంధించి పురాణాలను తెలుసుకోవడం ప్రారంభిస్తారు. ఇస్కాన్ కేవలం హిందూ ధర్మాన్ని ప్రచారం చేయడంలో మాత్రమే కాదు, అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ప్రస్తుత కాలంలో ఇస్కాన్ సంస్థ ప్రపంచవ్యాప్తంగా అన్నదాన కార్యక్రమాలు, పాఠశాలలు, ఆసుపత్రులు నిర్వహిస్తోంది. ఇస్కాన్ ద్వారా హిందూ ధర్మం స్వీకరించడం వల్ల అనేక మంది హిందూ దే అనేక మంది విదేశీయులు వారి జీవితంలో నూతన మార్పు, ఆధ్యాత్మిక శాంతిని పొందుతున్నారు. ఈ మార్గం ద్వారా వారి జీవితంలో సంతోషం, ప్రశాంతత, దైవానుభూతి పొందుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.